అమ్మల ప్రేమ ఎంత బాగుంటుంది కదా. ధనియాల పొడి, కారం పొడి, ఇంకా ఏ పొడులైనా ఏ సూపర్ మార్కెట్లో దొరకవు చెప్పండి. అయినా మన అమ్మలు మాత్రము ఇవంతా కొనుక్కొని ఎండకేసి ఆర్గానిక్గా ఇలా పొళ్ళంతా చేసిస్తారు కదా. మునగాకు పొడి దగ్గర నుంచి అన్ని పొళ్ళు చేసిస్తారనమాట మా మమ్మీ నాకు. వాళ్ళ ప్రేమే అంతే ఏమో కదా. సో ఇక్కడైతే నేను ఇలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువైపోయింది, అందుకని ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట నేను. సో మంచిగా కొబ్బరి నూనె తీసుకొని అందులో కొద్దిగా కలోంజి, కరివేపాకు అండ్ మెంతులు వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఓవర్ నైట్ అలానే పెట్టేసి మార్నింగ్కి ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టేసుకోండి. నేను పెద్ద బాక్స్లో వేసుకున్నాను, ఎందుకంటే చలికాలం కదా, గడ్డగట్టేస్తుంది. ఇలా వైడ్ బాక్సెస్లో వేసుకుంటే కనుక ఒక స్పూన్తో తీసేసుకొని మంచిగా వేడి చేసుకొని అప్లై చేసుకుంటాను. కాటన్ బాల్ ఉంటుంది కదా, కాటన్, దాంతో అయితే అప్లై చేసుకుంటాను అనమాట. సో that స్కాల్ప్కి బాగా పడుతుంది. మీరు కూడా ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, హెయిర్ ఫాల్ చాలా తగ్గుతుంది. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. రాగి జావ అయితే తీసుకుంటున్నాను. బాయిల్డ్ ఎగ్స్ తోటి ఇలాగ ఎగ్ శాండ్విచ్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో నేను శాండ్విచ్ మేకర్ గురించి పెట్టినప్పుడు చాలామంది లింక్ అడిగారు. బట్ నేను క్రోమాలో అంతా సర్చ్ చేశాను కానీ దీని లింక్ అయితే లేదు. బట్ అఫోర్డబుల్ ఆప్షన్స్ని అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో నేను ఇక్కడ ట్యాగ్ చేశాను. ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేసేయండి. బాయ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.